ప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన పది నియమాలు గృహప్రవేశము ఇలా చేస్తే ఈ నియమాలు కనుక పాటిస్తే మీకు సుఖ సంతోషాలతో పాటు అంత శుభమే ప్రతి ఒక్కరికి జీవితంలో సొంత ఇంటి కళ అన్నది ఉంటుంది చనిపోయేలోపు కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది అనేక రకాల కళలు కంటూ ఉంటారు ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు అనేక రకాల సాంప్రదాయాలను ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు అంటున్నారు మరి గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఇల్లు సమస్త శుభవాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత మంచి పాండిత్యం శాస్త్ర పరిజ్ఞానం కలిగిన అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి మీ పేరు బలంతో గృహప్రవేశం ముహూర్తం పెట్టించుకోవాలి మీ వ్యక్తిగత వెసులుబాటు కొరకు ఆదివారం ముహూర్తం కావాలని ఇంకా మీకు అనుకూలంగా ఉండే సెలవు రోజులలో ముహూర్తం కావాలని పండితుడిని ఒత్తిడి చేయకూడదు మీ పేరు బలంతో పంచాంగరీత్యా మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికే ప్రాధాన్యతను ఇవ్వాలి గృహ ఆరంభ ముహూర్తం చేసిన తర్వాత ఇల్లు కట్టుట ప్రారంభించినప్పుడు ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన యంత్రాలకు శాస్త్రోక్త విధి విధానాలతో ప్రాణప్రతిష్ఠ చేయించి గృహ ప్రవేశానికి ముందే సమస్త దోషాలను తొలగించే శక్తివంతమైన నాలుగు యంత్రాలు నవరత్నాలు భూస్థాపితం చేయించాలి ఆర్థిక స్థోమత లేని వారు ఈశాన్యంలో స్థాపించుకోవాలి కొంత ఖర్చుతో కూడుకున్న దైనను నాలుగు వైపుల యంత్రస్థాపితం చేయించుకుంటే శల్య దోషాలు వాస్తు దోషాలు వీధిపోటు దోషాలు గ్రహ దోషాలు నరదృష్టి దోషాలు మొదలైనవి నివారించబడతాయి యంత్రాలు స్థాపించిన ఇంట్లో నివసించే వారికి మానసిక తృప్తితో పాటు ఆరోగ్య ఆర్థిక కుటుంబ అన్యోన్యతలను కాపాడేందుకు సహకరిస్తుంది ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం శాంతి ఆ కుటుంబంలో శ్రీ సంపదలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు గృహ నిర్మాణం పూర్తి అయిన తర్వాత జ్యోతిష్యులు నిర్ణయించిన శుభముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు మిత్రులతో సహా గృహప్రవేశం చేయవలెను గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి తమకు ముందు లేగదోడ కలిగిన ఆవును నిండు బిందె నీళ్లు ముత్తైదువులు పట్టుకుని స్థపతి శిల్పి మంగళ వాయిద్యాల శబ్దంతో పురోహితుడు నడుస్తున్నది అనుసరించి పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణలు చేయాలి ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించుకున్న సుముహూర్తమునకు గృహసింహం ద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారమును పెట్టవలను గుమ్మానికి గుమ్మడికాయ బలిహారం ఇవ్వాలి ముందుగా ఆవును ద్వారం దాటించి పూర్ణ కుంభంలతో దేవుని పటము చేతపట్టుకొని యజమాని తాంబూలంలో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు మంగళహారతి చేతపట్టుకొని సింహద్వారమునకు మనస్సుతో నమస్కరించుకొని కుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చేయాలి వారి వెనుక ఇతర మొత్తైదువులు నిండు నీళ్ల బిందె హారతులు మొదలగు వాటితో ప్రవేశం చేయాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు పాత వస్తువులైన చీపురు వంటివి ఉపయోగించకుండా కొత్త వస్తువులు ఉపయోగించడం చాలా శుభప్రదం గృహ ప్రవేశానికి ముందు ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టకూడదు గృహ ప్రవేశం తర్వాతనే సామాగ్రి ఇంట్లోకి తీసుకువెళ్ళాలి ప్రవేశానికి ముందు ఇళ్ళు శుభ్రం చేసిన తర్వాత దర్వాజాలు మూసి ఉండాలి కానీ ఇంటికి డోర్లు అమర్చనిదే గృహప్రవేశం చేయకూడదు చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు చీపురు పట్టుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురుతో ఇంట్లోకి ప్రవేశిస్తారు కొన్ని ప్రాంతాలలో గృహప్రవేశానికి ముందుగా ఇంట్లో జంతు బలులు ఇవ్వడం వంటలు చేసి భోజనాలు పెట్టడం మొదలుగునవి చేస్తుంటారు శాస్త్రం ప్రకారం గృహప్రవేశంలో పండితుల వేద మంత్రోచ్చారణతో బలిహారం పెట్టే వరకు నూతన గృహంలో అంతకుముందు నిప్పు వెలగకూడదు అలాగే ఏ వంట చెయ్యరాదు కొంతమంది మూఢ నమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వాళ్ళు మాటలు నమ్మి చాలా పొరపాట్లు చేస్తున్నారు అలా చేస్తే శాస్త్ర విరుద్ధం అవుతుంది యజమాని గృహప్రవేశ భాగంలో ఇంట్లో గణపతి పూజ పుణ్య హావాచనము వాస్తు మండపారాధన అగ్ని ప్రతిష్ట పాలు పొంగించి క్షీరాన్నం వండి పూజలో నివేదన చేయాలి ఊర్ధ్వ పురుషునికి బియ్యం పిండితో చేసిన ఉండ్రాళ్ళు బెల్లం నవధాన్యాలు మొదలుగునవి ఇంటి పైకప్పులో బలిహారం ఇవ్వాలి వాస్తు అంటే గణపతి హోమం నవగ్రహ పూజ అష్టదిక్పాలుకుల పూజ గృహ కళ్యాణం సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత స్థపతిని శిల్పిని పురోహితుణ్ణి యథాశక్తిగా నూతన వస్త్ర తాంబూలాలను ఇచ్చి వారిని సత్కరించి సంతృప్తిపరిచి వారి ఆశీర్వాదములు తీసుకోవాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ధాన్యం తీసుకువస్తారు ధాన్యంతో కొత్త గృహప్రవేశం చేయడం వల్ల ఆ ఇంట్లో తిండికి లోటుండదని పండితులు చెబుతున్నారు అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో కొబ్బరి మొక్క నాటడం ఆనవాయితీ సముద్ర మథనం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెబుతారు కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని కూడా అంటారు హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం శ్రేయస్సు లభిస్తుంది కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లోనే కొత్త పొయ్యిపై పాలు కాచి పొంగించే ఆచారం ఉంది ఇది కొత్త ఇంటికి భగవంతుడు ఆశీర్వాదాన్ని తెస్తుంది పాలను మరిగించిన తర్వాత ఆ పాలను పరమాన్నం చేసి ఇష్ట దేవతకు నైవేద్యంగా పెడతారు తమ శక్తి కొలది మిత్రులకు శాకాహార భోజనాలు అన్న శాంతి కార్యక్రమాలు చేయవలను మూడు రోజులు ఉభయ సంధ్యలలో ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన చెయ్యాలి యజమాని కుటుంబం తప్పక మూడు నిద్రలు వరుసగా గృహప్రవేశానంతరం చెయ్యాలి కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు దాన ధర్మాలు చేస్తారు ఈ సమయంలో సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ కంకణాలు వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు అలాగే ఈ రోజున పేదలకు కూడా మీకు చేతనైనంత డబ్బు భోజనం దుస్తులు దానం చేస్తే చాలా మంచిది ఈ విధంగా శాస్త్రోక్త విధిగా గృహప్రవేశ కార్యక్రమ నియమాలు పాటిస్తే కర్త సమస్త సుఖ సౌఖ్యములు పొంది ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు గృహప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలు పొందేందుకు ఇంటిని రక్షించడానికి సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం గృహప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖం జ్యేష్ఠ శ్రావణం కార్తీకం మాఘ పాల్గుణ మాసాలు శుభప్రదం శుభతిథులు విధియ తదియ పంచమి సప్తమి దశమి ఏకాదశి త్రయోదశి పౌర్ణమి శుభ లగ్నాలు వృషభ మిథున కన్య ధనస్సు కుంభ మేన లగ్నాలు శుభం శుభవారం సోమ బుధ గురు శుక్రవారాలు శుభ నక్షత్రాలు రోహిణి మృగశిర ఉత్తర చిత్త అనురాధ ఉత్తరాషాఢ ధనిష్ఠ శతభిషం ఉత్తరాభాద్ర రేవతి శుద్ధి లగ్నముకు అష్టమ స్థానం ద్వాదశ స్థానాల శుద్ధి ఉండాలి ఈ స్థానాలలో ఏ గ్రహము ఉండరాదు గృహప్రవేశ ముహూర్తం నిర్ణయించిన పండితుడికి దక్షిణ తాంబూలం ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవాలి ఉచితంగా ముహూర్తము పెట్టించుకుంటే రుణశేషం పెంచుకున్న వాళ్ళు అవుతారు యథేచ్ఛగా గృహప్రవేశం చేస్తే శుభ ఫలితాలు కనపడవు ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టి ఇంటి కల నెరవేర్చుకుంటాము అంతే ఆరాటంతో శాస్త్రోక్తకంగా గృహప్రవేశం చేసుకుంటే వచ్చే ఫలితం అనుభవిస్తే కానీ అర్థం కాదు అందుకే పెద్దలు అన్నారు గృహమే కథ స్వర్గసీమ అని జై శ్రీరామ్ ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి